మగవాళ్లపై కోరిక ఉన్న ఆడదాన్ని ఇలా కూడా కనిపెట్టవచ్చు. జాగ్రత్తగా వినండి, మీకే అర్థమవుతుంది. నిన్ను ఒకరు మోసం చేశారు అని బాధపడ్డం కన్నా నువ్వు ఎవరిని మోసం చేయలేదు అని ధీమాగా ఉండడమే నీకు మంచిది. ఎందుకంటే కాలం అనేది ఒకటి ఉంటుంది కదా, అన్నిటికీ సమాధానం చెబుతుంది. నలుగురికి నచ్చే నువ్వు మరో నలుగురికి నచ్చాలని అసలు రూలేం లేదు కదా. గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా సరే 10 మంది మెచ్చుకునే నిన్ను మరో 10 మంది నిన్ను తిట్టుకోవచ్చు కదా. ఎందుకంటే నీ వ్యక్తిత్వం అనేది నీది, ఎదుటి వారి ఆలోచన నీది కాదు కదా. అందుకే ఒకరి మెప్పు కోసమో గొప్ప కోసమో కాదు, కేవలం నీ కోసం నువ్వు నిజమైన వ్యక్తిత్వంతో నువ్వు జీవించు. మనం లోపలికి తినే పదార్థాలు రుచిగా ఉండాలి అని కోరుకునే నాలుక ఎప్పుడూ కూడా మనం బయటకు తోసే మాటల విషయం గురించి అస్సలు ఆలోచించదు. ఎందుకు? కడుపులోకి వెళ్ళిన అన్నం విషమైతే ఆ మనిషి జీవితం మాత్రమే నాశనం అవుతుంది. కానీ అదే చెవిలోకి వెళ్ళిన విషయం ఎన్నో బంధాలని కూడా అనేక జీవితాల్ని నాశనం చేసేస్తుంది. అందుకే తప్పుడు మాటలు చెప్పడం ఎంత తప్పో చెప్పుడు మాటలు వినడం కూడా అంతే తప్పు. మీ కోరికలను మీరు జయించాలి లేదా అదుపులో ఉంచుకోవాలి. అప్పుడే కదా మీ జీవితం మనసుకు ప్రశాంతత. కోరికల వెంబడి పరిగెత్తినంతకాలం మీకు అశాంతి మాత్రమే దొరుకుతుంది. ప్రశ్న అనేది ఏదైనా సరే ప్రేమతో బదిలిస్తే మనం గడిపే ప్రతిరోజు కూడా ఇంకొంచెం అందంగా అద్భుతంగా ఉంటుంది. నీ పరిస్థితిని ఎప్పుడూ ఎవ్వరూ కూడా ఆలోచించరు, కేవలం నీ పలకరింపును మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. ఇక అది మనిషికి సహజత్వం. ఉదాహరణకి కాకి, కోయిల రెండూ అరుస్తాయి. కానీ కాకి అరిస్తే గోల అంటారు, కోయిల అరిస్తే పాట అంటారు. అందుకే కాస్త ఆలోచించు. బదిలిచ్చే విధానంతోనే సగం ప్రపంచాన్ని నువ్వు గెలిచేయొచ్చు. జీవితం అనేది అందమైన బహుమతి ప్రతి ఒక్కరికి కూడా. కానీ బయట నుంచి వచ్చే సవాళ్లతో మరింత మెరుగ్గా చురుగ్గా మారుతుంది. కానీ అంతరంలో ఉన్న అపనమ్మకం అనే పురుగు తొలిస్తేనే అది రకరకాలుగా మారుతుంది. జీవించడానికి పోరాడేవారు కొందరు, పోరాడేందుకు జీవించేవారు మరికొందరు, జీవితంలో నటించేవారు కొందరు, నటిస్తూ జీవించేవారు మరికొందరు. కానీ జీవించినా, పోరాడినా, నటించినా ఆ జీవితాలు మనవి మాత్రమే. దాని ఫలితం కూడా మనదే కదా. ఎదుటివారి తప్పులు నువ్వు నవ్వుతూ భరించినంతకాలం నువ్వు మంచివాడివి కాదు, మంచివాడివే. ఎప్పుడైతే వాళ్ళ తప్పుని తప్పు అని చెప్పి సరిచేయాలని చూస్తావో సరిగ్గా అప్పుడే మనలో మనకు తెలియని లోపాలను వెతికి మరీ ఈ ప్రపంచానికి మనల్ని మరో రకంగా పరిచయం చేసి చూపిస్తారు.
అప్పటి వరకు వాళ్ళు మనపై చూపిన ప్రేమ, అభిమానాలు అన్నీ కూడా మరుగున పడుతాయి. ఇదే నేటి మనుషుల తీరు. మనం నమ్మిన వాళ్ళు నటిస్తున్నారు అని ఒక్కసారి తెలిసిన తరువాత ఎంత నిజాయితీగా ఉన్నా సరే కోల్పోయిన నమ్మకాన్ని అస్సలు తిరిగి పొందలేవు. కష్టపడే దాంట్లో మన గౌరవం ఉంటుంది, మోసం చేసే దాంట్లో మన పతనం ఉంటుంది. అందుకే నిజాయితీగా నువ్వు బ్రతికినంతకాలం నువ్వు ఒకరి ముందు నటించాల్సిన అవసరం లేదు. మీరు చేసే తప్పుకి బాధ్యత మీది, మీకు వచ్చే కష్టం కూడా దాని ఫలితమే. అందుకే మీరు చేసే పనులకి బాధ్యత ఎదుటి వారి మీద వేయకుండా వాటిని సరిగ్గా చేసుకుంటూ ముందుకి సాగిపోండి. అదే నీకు గెలుపుని ఇస్తుంది. ఒక్కసారి జీవితంలో దెబ్బతింటేనే నీలో ఎంత ధైర్యం ఉందో తెలుస్తుంది. ఇక అచ్చు అలానే ఒక్కసారి తప్పు చేస్తేనే కదా తెలుస్తుంది నువ్వు ఇంకా ఎంత నేర్చుకోవాలో అని. ఒక్కసారి ఓడిపోతే తెలుస్తుంది నువ్వు ఎలా గెలవగలవు అని. ఇలానే జీవితంలో నువ్వు అనుకున్నది సాధించాలి అనుకున్నప్పుడు అనుకోనివి చాలా ఎదురవుతూ ఉంటాయి. అంత మాత్రానికే జీవితం అయిపోయినట్లు కాదు కదా. జీవితం ఇంకా చాలా ఉంది. అసలు కొన్ని కొన్నిసార్లు మనం తీసుకునే నిర్ణయాలే మన భవిష్యత్తుకే పునాది వేస్తాయి. మరికొన్నిసార్లు ఉన్న పునాదులను కూడా కదిలించి వేస్తాయి. అందుకే ఏదైనా నిర్ణయానికి వచ్చే ముందు ఆవేశంతో కాదు, ఆలోచించి నిర్ణయం తీసుకో. అవసరమైన ఆలోచనలు ప్రారంభంలోనే అణిచివేయకపోతే ముందు ముందు నువ్వు నీ మనశ్శాంతిని కోల్పోతావు. జాగ్రత్త. నిస్సహాయ స్థితిలో ఉన్న ఒక ఆడది డబ్బు కావాలని ఒక మగవారిని సాయం అడిగితే నాకేమిస్తావని అంటారు. ఒక్కొక్కసారి కొంతమంది నిజంగానే అన్ని విషయాల్లో కూడా సాయం చేస్తారు. నీకు ఇంత సాయం చేశాను కదా, దానికి ఫలితంగా నాకు ఏమిస్తావని కొంతమంది అడుగుతారు. ఇలాంటి మగవాళ్ళందరికీ చెప్పేది ఒక్కటే, బాగా గుర్తుపెట్టుకోండి. రేపు కూడా మీరు లేకపోతే మీ ఇంటి ఆడవాళ్ల పరిస్థితి కూడా ఇదే అని. సాయం కోసం ఎవరి దగ్గరికైనా వెళ్తే మీరు పరాయి వాళ్ళని అడిగినట్లు వేరే వాళ్ళు కూడా మీ ఇంటి ఆడవాళ్ళని నాకేమిస్తావని అంటారు. ఈ విషయం గుర్తుపెట్టుకో. ఒక మొక్క అనేది ఎదగాలంటే కావాల్సింది ఖరీదైన కుండీ కాదు, నాణ్యమైన మట్టి. ఇక అలానే మన పిల్లలు ఉన్నతంగా ఎదగడానికి సంపద కాదు, సంస్కారం. ఎవరో తొక్కేస్తున్నారు, ఎదగనివ్వడం లేదు అని ఏ మొక్కైనా నీతో చెప్పిందా? ఎటూ కదల్లేని ఆ మొక్కలో ఉన్న ఆ విశ్వాసం నీలో ఎందుకు లేదో ముందు నువ్వు ఆలోచించుకో. నీకు విలువ లేని చోట మాట్లాడొద్దు. ఎప్పుడూ కూడా ప్రేమ లేని చోట అస్సలు ఆశపడకు. దూరం పెడుతున్న వారికి ఎప్పటికీ కూడా దగ్గర అవ్వకూడదు. మనల్ని భారం అనుకునే వాళ్ళకి మన బాధలు అస్సలు చెప్పుకోకూడదు.
నువ్వంటే ఇష్టం లేని వారికి నీ ఫీలింగ్స్ అసలు పొరపాటున చెప్పకు. గుర్తుపెట్టుకో, సమయం విలువ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? బాధ్యతలు నీ పైన పడి నీకు నచ్చిన 4 నిమిషాలు కూడా నీ చేతిలో లేనప్పుడు, పోయిన క్షణం తిరిగి రాదని నీకు తెలిసినప్పుడు. వాటి కోసం ఆలోచిస్తూ ప్రస్తుతాన్ని మళ్ళీ వృధా చేస్తున్నావంటే నీకు ఇంకా కాలం విలువ తెలియదని అర్థం. ఈ క్షణం నీకు ఎలా ఉపయోగపడుతుందో అనే స్వార్థంతోనే నువ్వు ఆలోచించకపోతే జీవితంలో ఎప్పటికీ నీకు సమయం అనేది అస్సలు దొరకదు. ఎవరికో చెడు చేయాలని ఆలోచించకూడదు. మాకు ఇంకా ఇతరులు ఏమనుకుంటున్నారు అనేది కావాలి అని తెలుసుకునే సామర్థ్యాన్ని పెంచుకో. బాధ మనసుకి బలవంతులు ఎలా అవ్వాలో నేర్పుతుంది. భయం మనకి చురుగ్గా ఎలా ఉండాలో నేర్పుతుంది. మోసం అనేది మనకి తెలివిగా ఎలా ఉండాలో నేర్పిస్తుంది. ఇక ఒక మనిషి యొక్క అసలైన నిజం చెప్పనా? బయటపడేది ఆశపడనిది తన చేతికి అందగానే బయటపడుతుంది. మరొక దాని మీద ఆశపడడం ఒకవేళ దక్కకపోతే ప్రపంచంలో ఉన్న బాధలన్నీ తనకే వచ్చినట్లు ప్రవర్తించడం. ఇక ఇదే మనిషి అసలైన నైజం. మనిషి దేవుడిని నమ్మాలంటే భక్తి ఉంటేనే సరిపోతుంది. కానీ సాటి మనిషిని మనిషి నమ్మాలంటే ధైర్యం కావాలి. ఈ రోజుల్లో బుసగొట్టే పాము కంటే గుసగుసలాడే మనుషులే చాలా ప్రమాదకరం, జాగ్రత్త. ఇక ఒక స్త్రీ తన శరీరాన్ని తిప్పుకుంటూ కేవలం నిన్నే చూస్తూ ఉంది అంటే ఆమెకు నీపైన కోరిక ఉందని అర్థం. సో అర్థమైంది కదండి. Thanks for watching friends.